హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా మనులందరి కోసం కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తలు అయితే చెప్పబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తూ మహిళల యొక్క సంక్షేమం కోసం అడుగులు వేస్తూ ఉంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక పథకాన్ని అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందన్నమాట. సూపర్ 6 పథకాల్లో భాగంగా మరొక కొత్త పథకాన్ని మహిళల కోసం అమలు చేయబోతున్నారు. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా ఆర్థికంగా ఒకేసారి 18,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క అకౌంట్లోకి జమ చేయడానికి సిద్ధమైపోతుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి తాజాగా సమాచారాన్ని ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో భాగంగా ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారనమాట. తాజాగా మనకు ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ఈ సంవత్సరానికి సంబంధించి 18,000 రూపాయలు ప్రారంభించి మహిళలకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఈ పథకాన్ని ఏ రోజున ప్రారంభించబోతున్నారు, దీనికి సంబంధించినటువంటి మరొక తాజా సమాచారం ఏంటి, ఈ పథకానికి మనం అర్హత సాధించాలి అంటే కనుక మన దగ్గర ఏమేమి అర్హతలు ఉన్నాయి, అదేవిధంగా మనకు ఏ విధమైన డాక్యుమెంట్స్ అనేవి మనం కలిగి ఉండాలి అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు మరి సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీకు నేను తెలియజేస్తూ ఉంటాను అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఇప్పటికే మహిళల కోసం ఎన్నో రకాల పథకాలను ఆయన అమలు చేయడం అయితే జరిగిందండి. ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే రెండు అతి ముఖ్యమైన పథకాలను ఆయన విడుదల చేశారు. రెండు కాదండి, మూడు పథకాలను ఆయన అమలు చేయడం జరిగింది. ఇందులో మొదటిగా మనం చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకము, అలాగే ఫ్రీ గ్యాసు, తాజాగా మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఆయన మొదలుపెట్టారు. మహిళలకు రాఖీ కానుకగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆయన అందించడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖున ఈ యొక్క పథకాన్ని అయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘనంగా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు అని చెప్పేసి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకం పైన కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి నెల నెల 1500 ఇస్తాము అని చెప్పింది ప్రభుత్వం. కానీ ఒకేసారి 18,000 ఇచ్చేందుకు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. మరి ఒకేసారి 18,000 రూపాయలు మీకు జమ కావాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా కొన్ని కొన్ని పనులు అయితే చేసి పెట్టుకోవాలి. ఎవరు అర్హులు, ఎవరు మరి ఎవరైతే అర్హులు ఉన్నారో వారు ఎప్పుడు ఈ యొక్క పథకాని కోసం అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి అమలు చేయడానికి ప్రభుత్వం నుంచి ఏమైనా అప్డేట్స్ వచ్చిందా లేదా, ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తారనమాట. అలాగే ఈ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు అనేవి జమ అవుతాయి అని చెప్పేసి ఒక మరి అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. దీనిపైన కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని గతంలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. తాజాగా ఈ పథకాన్ని అన్ని కులాల మహిళలకు ఎవరైతే 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపచేయాలని చెప్పి మరి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలండి. ఆధార్ కార్డు హిస్టరీ అనేది 6 నెలల క్రితం వరకు ఈ యొక్క ఆధార్ కార్డు హిస్టరీ అనేది తీసుకుంటారనమాట. అదేవిధంగా దీంతో పాటుగా మీరు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుని ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ అనేది అవడం వల్ల మరి మీకు డైరెక్ట్గా గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే డైరెక్ట్గా వచ్చి మీ యొక్క అకౌంట్లో పడడం అయితే జరుగుతుందన్నమాట. దీంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఉండాలండి. అదేవిధంగా 6 దశల ధృవీకరణ, మరి మీరు 6 దశల ధృవీకరణ చేయించుకున్నాము అనే ఆధారంగా అనేది సర్టిఫికేట్ కూడా మీరు కలిగి ఉండాలన్నమాట. 6 దశల ప్రూఫ్స్ అనేవి మీరు కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలండి. అలాగే ఆధార్ అప్డేట్ కూడా చేయించుకుని ఉండాలి. ఎందుకంటే మన డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవడం, లేకపోతే ఎవరైనా మరి 59 సంవత్సరముల లోపు వారికి మాత్రమే అన్నారు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ మార్చుకొని మరి వయసు తగ్గించుకోవడం అలాంటివి చేయకూడదండి. ఒకవేళ అలాంటివి చేస్తే ఖచ్చితంగా మీరు ఏ పథకానికి కూడా అర్హత లేకుండా అయిపోతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని చాలా ఖచ్చితంగా అందరూ గుర్తుంచుకోవాలన్నమాట. దీంతో పాటుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా మీరు నమోదై ఉన్నారా లేదా అని చెప్పి ఒకసారి మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్ళి తెలుసుకోండి. మరి గతంలో సచివాలయ అధికారులే మరి ఇంటింటికి వచ్చి ఒక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం జరిగింది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో తమ పేరు యాడ్ అవ్వకుండా ఉందన్నమాట. అలాంటి వారికి ఏ విధమైనటువంటి ప్రభుత్వ పథకాలు మరి వర్తించవండి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18,000 రూపాయలు రావాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అదేవిధంగా చాలామందికి డౌట్ వస్తుంది, తల్లికి వందనం పథకం ద్వారా మేము డబ్బులు తీసుకున్నాము, మరి తల్లికి వందనం పథకం తీసుకున్న వారికి యొక్క ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు వస్తాయా అని చెప్పి చాలామందికి ఒక డౌట్ ఉందన్నమాట. మరి తల్లికి వందనం డబ్బులు తీసుకున్న వారికి కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి గవర్నమెంట్ వారు మీ అకౌంట్లో జమ చేస్తారు. మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం కేవలం పిల్లల యొక్క చదువుకి, వారి యొక్క స్కూల్ ఫీజులు కానివ్వండి, స్కూల్ బుక్స్ కొనుక్కోవడానికి కానివ్వండి, పిల్లల కోసం అని చెప్పి తీసుకొచ్చిన పథకం కాబట్టి దీనికి దానికి సంబంధం లేదండి. తల్లికి వందనం పథకం తీసుకున్న వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి మాత్రమే వేస్తారు, మిగిలిన ఓసీ కులాల వారికి వెయ్యరు అని చెప్పి ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. దీనిలో కూడా ఎలాంటి క్లారిటీ అయితే మనకి అధికారికంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. ప్రస్తుతానికైతే ఓసీ మహిళలకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఆగస్టు 25వ తేదీన వినాయక చవితి సందర్భంగా మరి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి కసరత్తులు కూడా ఆల్రెడీ ప్రారంభించారనమాట. అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అనేవి చేరాలి, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎక్కడా దుర్వినియోగం కాకూడదు అన్న ఉద్దేశంతో ప్రభుత్వం అనేది ముందుకు అడుగులు వేస్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా మనకి ఇవాళ రేపో ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అధికారికంగా ప్రకటన అప్లై చేసుకోమని వస్తుంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అనేవి మీరు రెండేసి జిరాక్సులు చొప్పున, దీంతోపాటు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రెండు తీసుకొని సిద్ధంగా పెట్టుకోవాలి. దీంతోపాటు ఇంకో ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు పడతాయి, లేకపోతే పడవు అని చెప్పి చాలామంది అనుకుంటూ మరి అనవసరంగా కూడా అవసరం లేకపోయినా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు ఓపెన్ చేసేందుకు మహిళలు అయితే బారులు తీరుతూ ఉన్నారండి. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఒకవేళ ఉంటే మంచిదే, ఆ అకౌంట్ని మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి వాడుకోవచ్చు. లేకపోతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే అదే ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదండి, ఆ బ్యాంక్ అకౌంట్ని మీరు ఇచ్చుకోవచ్చు. అంతేగాని ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంటే కావాలి అని చెప్పి ఎక్కడా ప్రభుత్వం అయితే మెన్షన్ చేయలేదన్నమాట. కొంతమందికి బ్యాంకులో అకౌంట్ లేకుండా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటుంది కాబట్టి వారు ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా కనుక కొత్తగా ఓపెన్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోండి. అంతేగాని కేవలం ఆడబిడ్డ నిధి పథకం కోసం మీరు పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేయవలసిన అవసరం లేదు. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా బ్యాంకులో అకౌంట్ ఉన్నా కానీ ఈ డబ్బులు అనేవి మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా మీ అకౌంట్లోకి జమ అనేది అవుతాయన్నమాట. ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా మీరు అనవసరంగా అకౌంట్లు ఓపెన్ చేయడం కోసం పోస్ట్ ఆఫీసుల చుట్టూ బార్లు తీరే కన్నా మీ అకౌంట్లు అనేవి ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా, ఒకసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ పోస్ట్ ఆఫీస్లో ఉన్న మీ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా, మరి దానికి డబ్బులు అనేవి ఒకవేళ వేస్తే మీ అకౌంట్లోకి వచ్చి పడతాయా లేదా, దానికి NPCI linking అనేది అయి ఉందా లేదా అనే విషయాన్ని ఒకసారి మీరు పూర్తిగా తెలుసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబరు, ఆధార్ నెంబరు, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబరు కూడా లింకింగ్ చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలంటే అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా కేవైసీ చేస్తారన్నమాట. అది కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. దీంతోపాటు ఒకసారి మీరు మీ సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఉంటుంది కదా, దానిని తీసుకుని వెళ్ళి అది ఈకేవైసీ అయ్యిందా లేదా ఒకసారి చూపించుకొని, మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా చూసుకొని, అదేవిధంగా ఆర్ఎస్ల ధృవీకరణ అనేది మీకు పూర్తయిందా లేదా అని చెప్పి ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంచుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడటం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ ఆగస్టు నెలలోనే మరి మనకి అతి ముఖ్యమైన రెండు పథకాలను ప్రారంభించింది AP రాష్ట్ర ప్రభుత్వం. అందులో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, అలాగే ఫ్రీ బస్ పథకాలను ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి మరి ఈ నెలలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించడానికి AP ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాన్ని మీరు అందుకోవాలి అంటే కనుక నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా మీరు పాటించి ఒకసారి మీ అకౌంట్స్ అన్నీ కూడా చెక్ చేసుకుని సిద్ధంగా ఉంచుకుని జిరాక్స్ అనేవి సిద్ధంగా పెట్టుకుంటే గవర్నమెంట్ నుంచి అప్డేట్ రాగానే అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి మీకు ఈ పథకానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గర నుంచి తీసుకుని మీ చేత అప్లై చేయించడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.